హాయ్ ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ మన వీడియోస్ని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి కలెక్టర్లకు సూచనలు చేశారు. పెన్షన్ల విషయంలో సీరియస్గా ఉండాలని చెబుతూనే అనర్హులకు పెన్షన్ను కట్ చేయాల్సిందే అన్నారు. మూడు నెలల్లో అనర్హులను గుర్తించి తొలగించే పని పూర్తి చేయాలని ఆదేశించారు. నకిలీ పెన్షన్లపై ఫిర్యాదులు రావడంతో పైలట్ ప్రాజెక్టు కింద రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో క్లస్టర్లో తనిఖీలు నిర్వహించిన సంగతి తెలిసిందే. దీంతో చంద్రబాబు కలెక్టర్లకు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకుంటున్న తీసుకుంటున్న వారిలో అనర్హులు ఉన్నట్లు తేల్చింది. రెండు రోజుల పాటు నిర్వహించిన తనిఖీల్లో సంచలన విషయాలు బయటపడినట్లు అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పదివేల పెన్షన్లలో కనీసం ఐదు వందల మంది అనర్హులు ఉన్నట్లు తేలింది. ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. వచ్చే మూడు నెలల పాటు ప్రతి పెన్షన్ను తనిఖీ చేయాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లలో అనర్హులు ఉంటే వెంటనే వారి పెన్షన్ను కట్ చేయాలని ఆదేశించారు చంద్రబాబు. ఒకవేళ అధికారులు గనక నిర్లక్ష్యం వహిస్తే వారిపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అంతేకాదు, చంద్రబాబు అనర్హులు పెన్షన్లు తీసుకోవడంపై సీరియస్గా స్పందించారు. అనర్హులు ఉన్నట్లు తేలితే వారిపై చర్యలు తీసుకోవాలని సూచించారు. వారి నుంచి రెవెన్యూ రికవరీ చేయాలని, వారిపై కేసులు నమోదు చేయాలని కూడా ఆదేశించారు. అంటే ఎవరైతే అర్హత లేకుండా అర్హత ఉంది అని చెప్పుకొని పెన్షన్లు తీసుకున్నారో ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి వారందరూ కూడా వారి పెన్షన్ డబ్బులు ఎంతైతే తీసుకుని ఉన్నారో అవన్నీ కూడా వెనక్కి విచ్చేయాలి అని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారో వారిపై కేసు నమోదు చేయాలని కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగిందని మనకైతే తెలుస్తుంది. అలాగే దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి చాలా తప్పులు జరిగాయన్నారు. కొందరు అర్హత లేకపోయినా పెన్షన్లు తీసుకుంటున్నారని వారందరిపై చర్యలు తీసుకోవాలన్నారు. సదరం సర్టిఫికేట్ల విషయంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, అర్హత లేకపోయినా కొందరు డాక్టర్లు సర్టిఫికేట్లు జారీ చేస్తున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు ప్రస్తావించగా అలాంటి డాక్టర్లపైన చర్యలు తీసుకోవాలని చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీ కోసం చేపట్టిన పైలట్ సర్వేలో నకిలీ పెన్షన్లు గుర్తించారని, రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల మంది అనర్హులకు పెన్షన్లు చెల్లిస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్యమంత్రికి వివరించారు. మొన్నేమో మూడు లక్షల మంది అనర్హులు ఉన్నారు అన్నారు, ఇప్పుడేమో ఆరు లక్షల మంది అంటున్నారు. ఇక్కడ అసలుకి ఎంతమంది పెన్షన్లు ఉంటాయో, ఎంతమంది తీసేస్తారో అనేది మనకి ఇంకా క్వశ్చన్ మార్క్గానే ఉంది. మనకైతే వివరాలు రావాల్సి ఉంది. ముఖ్యమంత్రి మూడు నెలల్లో అనర్హులను గుర్తించే ప్రక్రియ పూర్తి చేయాలని కలెక్టర్లకు సూచించారు. పెన్షన్ల తనిఖీ పూర్తయ్యాక తాను మరోసారి కనీసం ఐదు శాతం పెన్షన్లను ర్యాండమ్గా చెక్ చేస్తానని, అందులో కూడా అన అర్హులు అనర్హులు కానీ బయటపడినట్లయితే గనక బాధ్యత కలెక్టర్లు వహించాల్సిందే అని చెప్పడం కూడా జరిగింది. ప్రతి సచివాలయం పరిధిలోనూ దివ్యాంగుల కోటాలో అనర్హులు పెన్షన్లు పొందుతున్నట్లు గుర్తించారు అధికారులు. ఇదే విషయాన్ని పలువురు కలెక్టర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గర ప్రస్తావించారు. అలాగే తల్లిదండ్రులు గనక చనిపోయి చిన్నపిల్లలు ఉంటే వారికి పెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి సూచించారు. అలాగే సదరం ధృవీకరణ పత్రాలను అర్హులకే దక్కేలా చూడాలని, దీనికోసం కమిటీల పర్యవేక్షణలో సర్టిఫికెట్లను జారీ చేసేలా చూడాలన్నారు. ప్రభుత్వం ఈ మూడు నెలల్లో పెన్షన్లను తనిఖీ చేయనుంది. ముఖ్యంగా సదరం సర్టిఫికెట్ల విషయంలో కలెక్టర్లు అధ్యయనం చేసే వచ్చే కలెక్టర్ల సమావేశం సమయానికి విధి విధానాలను రూపొందిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కేటగిరీలో భారీగా అనర్హులు పెన్షన్లు పొందుతున్నట్టు సెర్ఫ్ గుర్తించినట్లు తెలుస్తోంది. అలాగే వితంతువుల విభాగంలోనూ ఎక్కువగానే బోగస్ పెన్షన్లు ఉన్నట్లు తేల్చారు. రెండు రోజుల పాటు నిర్వహించిన తనిఖీల్లో ఈ విషయం బయటపడింది. ఏ విభాగంలో ఎక్కువగా అనర్హులు ఉన్నారో గుర్తించే పనిలో ఉన్నారు ప్రభుత్వం. చాలామంది నకిలీ సదరం ధృవీకరణ పత్రాలతో దివ్యాంగుల పెన్షన్లు పొందుతున్నారని అధికారులు గుర్తించారు. దివ్యాంగుల పెన్షన్ల కోసం వైద్యులపై ఒత్తిడి తెచ్చి వైకల్య శాతం ఎక్కువ నమోదు చేయించి లబ్ధి పొందుతున్నట్లు కొన్ని చోట్ల గుర్తించారు. ఇలాంటి అనర్హులను తప్పించి అర్హతలుండి దక్కని వారికి పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం ఓవైపు అనర్హులపై వేటు వేస్తూనే మరోవైపు అర్హత ఉండి పెన్షన్ రాని వారికి న్యాయం చేయనుంది ప్రభుత్వం. మొత్తానికి ప్రభుత్వం పెన్షన్ల విషయంలో సీరియస్గా ఉందని మనకైతే అర్థమవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.